Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో ధాబా స్టైల్లో ఎగ్ కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా కర్రీ కోసం ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేంతలోపు రెండు ఆనియన్స్ని తీసుకొని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కర్రీ కోసం నేనైతే నాలుగు టమాటోలను తీసుకుంటున్నాను. టమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెడ్ చిల్లీని, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి తీసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసి కొంచెం వేయించాలి. ఇవి మూత పెట్టి కాసేపు వేయించాలి. ఈ విధంగా ఉల్లిగడ్డలు కొంచెం మగ్గాక అందులోకి మనం తీసుకున్న పది రెడ్ చిల్లీని తీసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం అల్లం ముక్కల్ని, వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇవి కాసేపు మగ్గాక మూత తీసి చూస్తే ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అందులోకి మనం తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటోలు కూడా బాగా కలిపి అందులోకి మనం టమాటో ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసినట్లయితే టమాటో మగ్గిపోతుంది. నేను కర్రీకి సరిపడినంత సాల్ట్ ఇక్కడే వేశాను. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టడం వల్ల టమాటో అంతా కూడా బాగా కుక్ అవుతుంది. మనం మూత తీసి చూసినప్పుడు టమాటో అంతా దాదాపు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించాలి. రెండు నిమిషాలు అయ్యాక మూత తీస్తే అన్నీ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇవి కొంచెం చల్లారాక మిక్సీలోకి తీసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మసాలాలన్నీ కూడా వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని మరో బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి పొట్టు తీసి ఎగ్స్ని ఆయిల్లో కొంచెం వేయించాలి. ఈ విధంగా వేయించడం వలన ఎగ్స్కి మంచి రుచి వస్తుంది. ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం పసుపు యాడ్ చేశాను నేను.
పసుపు యాడ్ చేయడం వలన ఎగ్స్ అంటుకోకుండా కూడా ఉంటాయి. ఈ విధంగా ఎగ్స్ని వేయించి తీసుకున్నాక వాటికి నేను చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం వలన మనం గ్రేవీలో వేసినప్పుడు దాని టేస్ట్ అంతా కూడా ఎగ్కి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వేగుతున్న మసాలాల్లో మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా కలిపి అందులోకి వన్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala వేసుకొని బాగా కలపాలి. అవసరం అనుకుంటే ఇప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే నేను కొంచెం చింతపండు రసం వేశాను. ఇప్పుడు ఇదంతా కలుపుకొని అందులోకి ఎగ్స్ వేసుకొని మూత పెట్టి మగ్గించాలి. ఇదంతా కూడా కుక్ అయ్యి తీసి చూస్తే ఈ విధంగా అయ్యింది. ఇందులోకి కొంచెం కొత్తిమీరను యాడ్ చేసి మరి కాసేపు ఉడికించాను. ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి తేలి కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.